ఇంకా అక్కడ ఎంగేజ్మెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండేటప్పుడు శాస్త్రి గారు అయితే చెప్తారు, అమ్మ వెళ్ళి రింగ్స్ పట్టుకొని రండి అనేసి. ఈలోగా యామిని వాళ్ళ అమ్మగారేమో వెళ్తారనమాట రింగ్స్ తేవడానికి. ఆవిడ తెస్తూ ఉన్నప్పుడు ఈ కనకమేమో కార్పెట్ అనేది అక్కడ లాగేస్తూ ఉంటుంది. అలా లాగేసేటప్పుడు ఆవిడ పడిపోబోతూ ఉంటారు. పడిపోబోతూ ఉండగా ఆవిడ చేతిలో ఉన్న రింగ్స్ అనేవి కిందన పడిపోతాయి. అప్పుడు ఈ కనకమేమో ఆ రింగ్ బాక్స్ని తన దగ్గర ఉన్న ఎంటీ బాక్స్తోన తీ మార్చేస్తుంది అనమాట. మార్చేసి ఆవిడకి ఎంటీ బాక్స్ అనేది ఇచ్చేస్తుంది. ఇచ్చేయగానే ఆవిడ అక్కడికి వెళ్తారు. వెళ్ళి ఆ శాస్త్రి గారు ఏవమ్మా రింగ్స్ అని అనగానే ఆ బాక్స్ ఇస్తారనమాట. ఏవమ్మా ఇందులో ఉంగరాలు ఏవి అనేసి గట్టా అడుగుతారు. అడగగానే వాళ్ళు అలా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఈలోగా ధాన్యలక్ష్మి ఏమో అంటూ ఉంటుంది, ఈ పెళ్ళి అసలు జరుగుతుందో లేదో, ఆ ముందు పెళ్ళి అనేసి అనుకున్నారు, అప్పుడేమో అన్ని ఆటంకాలే వచ్చాయి అలాగాను, ఇంకా ఇప్పుడు ఎంగేజ్మెంట్ అనేసి అనుకునేసరికి ఏకం రింగులే కనిపించకుండా పోయాయి. ఈ పెళ్ళి జరగడం కన్నా ఆపేయడమే మంచిదేమో, ఇంకా ఈ ఎంగేజ్మెంట్ ఇవన్నీ కూడా ఇంకెందుకు అనేసి గట్ట ధాన్యలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. అలా అంటూ ఉండేసరికి యామినీను వాళ్ళ అమ్మగారు కూడా చాలా కోపంగా చూస్తూ ఉంటారనమాట. ఇంకా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.